Hi friends, welcome to my channel. తక్కువ పోటీతో ప్రభుత్వ ఉద్యోగాలకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి 10th class లేదంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఫీజు లేదండి, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు అండ్ ఎలాంటి ఇంటర్వ్యూ కూడా లేదనమాట. ఒకే ఒక ఎగ్జామ్తో మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. దీనికి శాలరీ 45,000 పే చేస్తారండి. అన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ Jobs అనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే sahityaacademy.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము డైరెక్ట్ మనకి పోర్టల్ ఓపెన్ అవ్వగానే మీకు నోటిఫికేషన్స్ అన్నీ కనిపిస్తాయి. ఇది తీసుకోవచ్చు అనమాట మీరు నోటిఫికేషన్ అనేది. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ కల్చర్కి సంబంధించి Sahitya Akademi, National Academy of Letters వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. వివిధ రకాల పోస్టులకి వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు నోటిఫికేషన్ అనేది. Deputy Secretary General and Deputy Secretary General Sales, Regional Secretary, ఈ విధంగా వీటన్నిటికీ కూడా ఎక్స్పీరియన్స్ అనేది కావాలన్నమాట. సో నేను ఇవన్నీ చెప్పట్లేదు, మీకు క్వాలిఫికేషన్ ఉంటే మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. నేను మెయిన్ కాన్సన్ట్రేట్ చేసేది ఏంటంటే జూనియర్ క్లర్క్ ఒక పొజిషన్ అండి. ఇది అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి, కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి 12th class pass అయితే సరిపోతుందనమాట. మీకు టైపింగ్ స్పీడ్ అనేది ఇంగ్లీష్లో 35 words per minute type చేస్తే చాలు. అండ్ హిందీలో 30 words per minutes type చేసేలాగా ఉంటే, మీ కంప్యూటర్ అప్లికేషన్స్ నాలెడ్జ్ ఉంటే చాలు. మీరు 12thతో పాటు టైపింగ్ తెలిసి ఉండాలి అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. డిజైరబుల్ వచ్చేసి మీకు knowledge of shorthand, preferably in ఇంగ్లీష్లో షార్ట్ హ్యాండ్ వచ్చి ఉంటే మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. దీనికి మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఒకే ఒక రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఎటువంటి ఇంటర్వ్యూ ఉండదండి. అండ్ ఇది ఎలా ఉంటుందంటే written exam part 1, part 2 ఉంటుంది. పార్ట్ 1లో మీకు ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి, 60 మార్క్స్కి ఉంటాయన్నమాట. ఆ 60 మార్క్స్లో 40 క్వశ్చన్స్ అనేది జీకే నుండి ఇస్తారు. తర్వాత మీకు హిందీ గ్రామర్లో 5 marks, English grammar 5 marks, కంప్యూటర్స్లో 5 marks, quantitative aptitude 5 marks, ఈ విధంగా టోటల్ కలిపి 60 మార్క్స్ కండక్ట్ చేస్తారు. ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుంది అండ్ నో నెగిటివ్ మార్కింగ్ అని చెప్తున్నారు. నెక్స్ట్ పార్ట్ 2లో మీకు డిస్క్రిప్టివ్ ఉంటుందన్నమాట 40 మార్క్స్కి. అందులో మీకు 10 మార్క్స్ అనేది ఇంగ్లీష్ ఎస్సే, తర్వాత లెటర్ రైటింగు, తర్వాత మీకు నోటీస్ ఉంటుంది, కాంప్రహెన్షన్ ఉంటుంది. ఈ విధంగా 40 మార్క్స్కి ఈచ్ క్వశ్చన్కి 10 మార్క్స్, డ్యూరేషన్ 2 అవర్స్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం 18, మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. లెవెల్ 2 ప్రకారము 19,900 నుండి 63,200 వరకు బేసిక్ పే వస్తుందన్నమాట. దీనికి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 45,000 వరకు కూడా శాలరీ వస్తుందండి.
నెక్స్ట్ పొజిషన్ వచ్చి మీకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్. ఇది ఓబీసీ ఒకటి వాళ్ళకి అలాట్ చేశారనమాట. లెవెల్ 1 ప్రకారం 18,000 to 56,900 వరకు మీకు బేసిక్ పే ఉంటుంది. అంటే మీకు అప్రాక్సిమేట్లీ 40,000 వరకు కూడా శాలరీ వస్తుంది. దీనికి కూడా మీరు 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి, 18 to 30 years. And education qualification 10th class or ITI equivalent అంటున్నారు. కాబట్టి మీరు 10th చేసిన వాళ్ళు లేదంటే ఐటీఐతో పాటు multi skilling with one employee performing jobs. So మీకు ఈ మల్టీ స్కిల్లింగ్ అనేది ఒకటి ఉండాలంట 10thతో పాటు. అదేవిధంగా డిజైరబుల్ మీకు సైక్లింగ్ తెలిసి ఉండాలి and knowledge of basic computers ఉంటే మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. దీనికి కూడా సెలక్షన్ ప్రాసెస్ సేమ్ ఉంటుంది. రిటన్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. పార్ట్ 1, పార్ట్ 2. పార్ట్ 1లో ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్ 60 మార్క్స్కి, అదేవిధంగా పార్ట్ 2లో మీకు ఇక్కడ ఇస్తున్నారు కదా సేమ్ 40 మార్క్స్కి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇస్తున్నారండి మీకు. జనరల్ వాళ్ళకి 40% రావాలి, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి 35% వస్తే క్వాలిఫై అవుతారనమాట. మీరు దీనికి అప్లై చేయాలంటే ఆన్లైన్ కాదండి, ఇది ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. దీనికి అప్లికేషన్ ఫార్మాట్ కూడా మనకి ఇస్తున్నారు. ఇక్కడ ఫార్మాట్ చూపిస్తాను. ఇదిగోండి అప్లికేషన్ ఫామ్. మీకు సేమ్ వెబ్సైట్లోనే అప్లికేషన్, మీకు ఆ నోటిఫికేషన్ కిందనే లింక్ ఒకటి ఉందన్నమాట అప్లికేషన్ ఫామ్ అనేది. అది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇది మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటోగ్రాఫ్ అంటున్నారు కాబట్టి ఫోటో అంటించి మీరు అటెస్టేషన్ చేయాలి, సైన్ చేయండి. పోస్ట్ అప్లైడ్ ఫర్ రాయండి, లొకేషన్ ప్రిఫర్డ్ రాయండి, నేమ్, ఫాదర్స్ నేమ్ అన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో రాయండి friends. Date of birth, age, category, correspondence address, nationality, email ID, mobile number, తర్వాత మీ educational details, knowledge of computer applications ఏమైనా ఉంటే క్లియర్గా మెన్షన్ చేయండి. టైపింగ్ వచ్చా రాదా, షార్ట్ అండ్ లాంగ్వేజెస్ నోన్, ఇవన్నీ కూడా ఫిల్ చేసి తర్వాత కంప్యూటర్ డిగ్రీ ఏదైనా ఉంటే, తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఆ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అన్నీ కూడా ఫిలప్ చేసి మీరు signature of the candidate, place రాసి దీంతో పాటు మీరు చూడండి copies of self attested documents అంటున్నారు కదా. సో మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా, తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ అంటున్నారు. సో ఇవన్నీ కూడా పెట్టి అప్లికేషన్ అనేది మీరు ఒక ఎన్వలప్ కవర్ మీద ఏం రాయాలంటే application for the post of అని చెప్పి పోస్ట్ నేమ్ మెన్షన్ చేసి అవన్నీ అందులో పెట్టి ఈ అడ్రస్కి పంపించాలన్నమాట. Secretary, Sahitya Akademi, Rabindra Bhavan, 35 Feroz Shah road, New Delhi 110001 ఈ అడ్రస్కి పంపించాలి. ఎప్పటి వరకు అంటే మీకు 16th September వరకు టైం ఉందండి. ఆలోపు పంపించేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ఆఫ్లైన్లోనే పంపాలి ఫ్రెండ్స్, ఆన్లైన్లో కాదు. మీరు వెళ్ళాల్సిన వెబ్సైట్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, sahitya-academy.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు అప్లికేషన్ ప్రింట్ తీసుకోవచ్చు.
So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. చాలా రకాల పోస్టులు ఇస్తున్నారు. నేను మాత్రం 10th, 12th అర్హతతో ఉన్నవే చెప్పానండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అవి కూడా చెక్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు అనమాట.